srisailamలో ఓ రహస్య ప్రవేశం ఉంది. ఆ ప్రదేశంలో మహిమగల ఓ అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడి అమ్మవారి నుదుట బొట్టు పెట్టి ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందట. అమ్మవారి నుదురు మనిషి నుదురులా మెత్తగా ఉండడం మరో విశేషం. పురాణ ఇతిహాసాల్లో srishailam క్షేత్ర మహాత్యానికి ఉన్న ప్రాధాన్యత ఎంతో విశేషమైనదని ఉత్తర భారతదేశంలో ఉజ్జయిని, కాశీ క్షేత్రాల తర్వాత దక్షిణ భారతదేశంలో శ్రీశైల క్షేత్రంలో మాత్రమే అన్ని సాంప్రదాయాల్లో ఆరాధనలు జరుగుతాయి. ఇక్కడ లేని ఆరాధన విధానమంటూ లేదంటూ ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక srisailamలో పరమ పవిత్రమైన మల్లన్న, భ్రమరాంబ మాతల దర్శనమే కాకుండా నల్లమల్ల అడవుల్లో మనకు తెలియని ఎన్నో రహస్య దేవాలయాలు దాగి ఉన్నాయి. నల్లమల్ల అడవుల్లో ఐదు వందల శివలింగ క్షేత్రాలు ఉన్నట్లు చెబుతారు స్థానికులు. కానీ అక్కడికి చేరుకోవడం చాలా కష్టం. ఎంతో గుండె ధైర్యం ఉంటే తప్ప ఇక్కడ ప్రాచీన ఆలయాలను అన్వేషించే రహస్యం ఎవ్వరూ చేయరు. ఒకప్పుడు కేవలం ఇక్కడి పర్వత ప్రాంతంపై ఉండే గూడెం ప్రజలు మాత్రమే మల్లలను దర్శించుకునేవారు. పల్లవులు, విజయనగర రాజులు తదితర పాలన ఈ క్షేత్రం విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ మల్లన్న, భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో మహిమనిత్వ ప్రదేశం ఇష్టకామేశ్వరి దేవాలయం. భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరు శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడా మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించే ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి దేవి దర్శనం చేసుకోలేరు. భక్తులు మనస్ఫూర్తిగా కోరుకునే ఎటువంటి కోరికలైనా ఈ అమ్మవారు నెరవేరుస్తుందనే నమ్మకం ఇక్కడ ఎంతో బలంగా ఉంది. భక్తులు ఈ అమ్మవారి ఎదుట బొట్టు పెట్టి తమ కోరికలు కోరుకుంటారు. ఆ సమయంలో అమ్మవారు నుదురు మెత్తగా ఓ మానవ శరీరాన్ని తాకిన అనుభూతిని ఇస్తుంది. భక్తులు ఈ మహాత్యాన్ని చూసి తన్మయత్వానికి లోనవుతారు. అమ్మవారు తమ కోరికలు తీరుస్తుంది అనడానికి ఇదే నిదర్శనం అంటారు. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులచే మాత్రమే కొలవబడి ఈ అమ్మవారు నేడు సామాన్య ప్రజల చేత కూడా పూజలు అందుకుంటున్నారు. srisailamలో ఉన్న గొప్ప రహస్యాల్లో ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరికైనా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరి దేవిగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవిలా ప్రతిరూపంగా ఈ అమ్మవారి విగ్రహాన్ని భావిస్తారు. ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలను కలిగి ఉంటుంది. రెండు చేతులతో తామర మొగ్గల, మరో రెండు చేతుల్లో ఓ చేతిలో శివలింగాన్ని, మరో చేతిలో రుద్రాక్షమాలతో తపస్సు చేసినట్లు దర్శనమిస్తారు అమ్మవారు. ఓ గుహలాంటి దేవాలయంలో దీపపు వెలుగు మధ్య అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక భావన కలిగిస్తుంది. ఇక్కడ జీవించే చెంచులు అమ్మవారిని కొలుచుకుంటారు. srishailam కూడలి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల్ల అడవుల మధ్య ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంటుంది. ఇక్కడికి ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకొని ఉంటుంది. ఎటువంటి కార్లు వెళ్ళలేవు. ఈ ప్రదేశానికి srishailam నుంచి పరిమిత సంఖ్యలో కొన్ని జీవులు మాత్రమే నడుస్తాయి. srishailam వద్ద ప్రయాణికులతో జీవులు నిండిన తర్వాత మాత్రమే వాహనం బయలుదేరుతుంది. అత్యంత అనుభవం ఉన్న డ్రైవర్లు మాత్రమే ఈ దారిన వాహనాన్ని నడపగలరు.
డోర్నల్ మార్గంలో దాదాపు పన్నెండు కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత ఓ అటవీ మార్గం కనిపిస్తుంది. అక్కడ ఫారెస్ట్ అధికారుల అనుమతితో జీవులు లోపలికి వెళ్తాయి. ఆ అడవిలో సౌకర్యవంతమైన రోడ్డు మార్గం లేకపోవడంతో దారిలో ఉండే అనేక బండరాలను దాటుకొని జీవు వెళ్లాల్సి ఉంటుంది. కొన్ని సమయంలో జీవు పల్టీ కొడుతుందేమో అన్న భయం కూడా కలుగుతుంది. మార్గ మధ్యంలో జంతువులు అరుపులు భయాన్ని కలిగిస్తుంటే అదే జయంతో జలపాతాల సవ్వళ్ళు మైమర్పిస్తాయి. ఇష్ట కామేశ్వరి దేవి ఆలయానికి ఓ కిలోమీటర్ దూరంలో జీవులను నిలిపివేస్తారు. జీవులు నుంచి కింద దిగే ప్రయాణికులు అక్కడి ప్రకృతి అందాలు చూసి తమ కష్టాన్ని మర్చిపోతారు. అటవీ మార్గంలో ఓ కిలోమీటర్ నడక తర్వాత పర్యాటకులకు చెంచు ప్రజల గూడాల మధ్య అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. రాత్రి సమయంలో ఈ అడవి మార్గంలో మృగాలు సంచరిస్తుంటాయి. అందుకే సాయంత్రం ఐదు దాటిన తర్వాత అడవిలోకి జీవులు అనుమతించరు. కోరిన కోరికలు తీర్చే ఎంతో మహిమగల ఈ రహస్య ఆలయాన్ని srishailam వెళ్ళే పర్యాటకులు తప్పక దర్శించాలి. కానీ ఆ అదృష్టం అందరికీ ఉండదంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.